వైఎస్ జగన్ను పొగడటం కాదు కానీ కొన్ని విషయాల్లో జగన్ ధైర్యాన్ని మెచ్చుకోకుండా ఉండలేం. 40 ఏళ్ల వయసున్నవారు ఎన్టీఆర్, వైఎస్ఆర్, chandrababu, కేసీఆర్ జగన్ పాలనను చూశారు. వీరిలో రాజశేఖర్రెడ్డి జాతీయ పార్టీకి ముఖ్యమంత్రిగా వ్యవహరించారు. మిగిలిన వాళ్లంతా ప్రాంతీయ పార్టీ నేతలే. వీరు తమకు ఇష్టం వచ్చిన వారికి టికెట్లు ఇచ్చే వీలుంది. వైఎస్ఆర్ మాత్రం కాంగ్రెస్ హైకమాండ్, స్క్రీనింగ్ కమిటీ ఇలా అభ్యర్థుల ఎంపిక బాధ్యత మాత్రం పూర్తిగా ఆయనది కాదు. కానీ ఎన్టీఆర్ హయాంలో జరిగినట్టు అభ్యర్థుల మార్పును మళ్లీ జగన్ పాలనలో చూస్తున్నట్టే ఉంది. లీడర్ అనేవాడికి ధైర్యం కావాలి. ఒక అభ్యర్థిని ప్రకటించాలంటే అందుకు అనేక కోణాల్లో ఆలోచన చేయాల్సి ఉంటుంది. ఎన్టీఆర్ హయాంలో సర్వేలు లాంటివి చేయలేదు. ఆయన అనుకున్న వారికి నమ్మకస్తులకే టికెట్లు ఇచ్చేవారు. కానీ తర్వాత chandrababu సిట్టింగులను ఎక్కువ మంది మార్చటానికి సిద్ధపడలేదు. వైఎస్ రాజశేఖరరెడ్డి హయాంలో కూడా ఎక్కువ మంది కొత్త వారికి అవకాశం కల్పించలేకపోయారు. సీనియర్ నేతలకే అవకాశం కల్పించారు. ఇక కేసీఆర్ కూడా మొన్న జరిగిన ఎన్నికల్లో సిట్టింగులందరికీ దాదాపు టికెట్లను కేటాయించారు. ఎవరో ఐదారుగురికి మాత్రం టికెట్లు ఇవ్వలేదు. ప్రతిపక్షంలో ఉన్న పార్టీ ఏ అభ్యర్థినైనా ప్రకటించే వీలుంది. కానీ అధికార పార్టీకి ఆ వెసులుబాటు ఉండదు. సిట్టింగ్ ఎమ్మెల్యే బలంగా ఉంటాడు. ఆయన అనుచర వర్గం కూడా ఎక్కువగానే ఉంటుంది. అందుకే వారికి టికెట్ ఇవ్వకుండా ఏ పార్టీ అధినేత పెద్దగా సాహసం చేసే అవకాశం లేదు. కానీ జగన్ విషయంలోనే భిన్నంగా చూస్తున్నాం. పైగా ap ఎన్నికలకు ఇంకా సమయం ఉంది. ఎన్నికలకు 10 రోజుల ముందు టికెట్లు కన్ఫర్మ్ చేస్తే ఏ పార్టీలోకి వెళ్ళినా వారి వల్ల పెద్దగా రాజకీయంగా నష్టం ఉండదు. కానీ 3 నెలల ముందే జగన్ ఈ సాహసానికి ఒడిగట్టారంటే ఆయన గుండె ధైర్యాన్ని మెచ్చుకోకుండా ఉండలేం. టికెట్టు రాని వాళ్లంతా పార్టీలో ఉంటారని అనుకోలేం. అలాగే ఎమ్మెల్యే నుంచి ఎంపీ స్థానానికి పంపినా దానిని నెగిటివ్గానే నేతలు చూస్తారు. అందుకే 3 నెలల ముందే వరుసగా ఇన్ఛార్జీలను ప్రకటిస్తూ జగన్ పెద్ద సంచలనమే సృష్టిస్తున్నారు. అయితే వీరంతా గెలుస్తారా లేదా అన్నది పక్కన పెడితే ఇలాంటి నిర్ణయాలు తీసుకోవాలంటే తమ మీద తమకు, లీడర్కు నమ్మకం ఉండాలి. అప్పుడే ఆ పని చేయగలుగుతారు. జగన్లో ఆ ధైర్యం ఎక్కడి నుంచి వచ్చిందని అడిగితే దానికి సమాధానం చెప్పలేం. కానీ ఒక ప్రయోగమే చేశారని మాత్రం ఖచ్చితంగా చెప్పొచ్చు. తొలి జాబితాలో 11 మంది ఎమ్మెల్యేలకు స్థానచలనం కల్పించారు. మంత్రులను సైతం పక్కన పెట్టారు. తనకు గెలిపే ముఖ్యమన్న సందేశాన్ని జగన్ నేతలకు పంపారు. రెండో విడతగా 27 మంది ఇన్ఛార్జీలను ప్రకటించారు. వీరిలో 16 మంది కొత్తవారే కావడం విశేషం. సిట్టింగ్లను కాదని వారి స్థానంలో కొత్తవారిని నియమించటం అంటే ఆషామాషీ కాదు.
మరో విషయం ఏంటంటే ఎస్సీ, ఎస్టీ స్థానాలను మాత్రమే కాదు, అనేక కీలక నియోజకవర్గాల్లో నేతలను కూడా ఎడాపెడా మార్చేశారు. విజయవాడ సెంట్రల్ నియోజకవర్గం నుంచి మల్లాది విష్ణును పక్కన పెట్టారు. విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో మాజీ మంత్రి వెల్లంపల్లిని షిఫ్ట్ చేసి కొత్తవారికి అవకాశమిచ్చారు. అలాగే కదిరి నియోజకవర్గంలోనూ కొత్తవారికి అవకాశమిచ్చి సిద్ధారెడ్డికి నో టికెట్ అంటూ చెప్పేశారు. ఇలా జగన్ పెద్ద సాహసానికే ఒడిగట్టారనే చెప్పాలి. మరి చివరకు అది ఎలాంటి పరిణామాలకు దారితీస్తుందన్నది మాత్రం వేచి చూడాల్సి ఉంది. ఈ నేపథ్యంలో మనం ఇంకో విషయం కూడా చెప్పుకోక తప్పదు. 2019లో జరిగిన ఎన్నికల్లో 151 సీట్లు సాధించి ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి రావటం దేశవ్యాప్తంగా సంచలనం. ఐటీకి ఆద్యుడిగా, మోడర్న్ నాయకుడిగా దేశం దృష్టిలో ఉన్న తెలుగుదేశం అధినేత చిత్తుగా ఓడిపోవటం మరో సంచలనం. జగన్ అనూహ్య విజయం వెనుక ఖచ్చితంగా చంద్రబాబే ఉన్నారని చెప్పక తప్పదు. శత్రువు బలంగా ఉంటే కొందరు పోరాటం నుంచి తప్పుకుంటారు, మరికొందరు మొండిగా గుడ్డిగా పోరాడుతారు. వాళ్ళు కూడా అంతిమంగా ఓడిపోతారు. కానీ జగన్ పారిపోలేదు, తప్పుకోలేదు, వ్యూహాత్మకంగా పోరాడారు. బలమైన శత్రువును మరింత బలంగా కొట్టాలని నిర్ణయించుకున్నారు. 2014లో త్రుటిలో అధికారం చేజారిపోయిన తర్వాత వైకాపా అధినేత ఆలోచన విధానం మారింది. జనాల్లోకి వెళ్లటం, తాను చేయాలనుకుంటుంది చెప్పటం, chandrababu వైఫల్యాలను ఎండగట్టడం, ఇది ఆయన ఎజెండా. పాదయాత్ర ద్వారా జనానికి చేరువయ్యారు. ఎక్కడికక్కడ తన బలాన్ని, బలగాన్ని పెంచుకున్నారు. జనంతో మాట్లాడినప్పుడు వాళ్ల అవసరాల మీద దృష్టి పెట్టారు. నవరత్నాలు అనే కాన్సెప్టును రూపొందించారు. అప్పటికే chandrababu మీద జనానికి అసంతృప్తి పెరుగుతోందని జగన్కు తెలుసు. ఐపాక్ ద్వారా చేయించుకున్న సర్వేలు ఎప్పటికప్పుడు ఆయనకు చేరాయి. తెలుగుదేశం ఓడిపోతుందని 2018 నాటికే ఆయనకు అర్థమైంది. కానీ వెనకడుగు వేయలేదు. మానసికంగా తెలుగుదేశం పార్టీని గట్టిగా దెబ్బతీయాలని అనుకున్నారు. అందుకే నవరత్నాల గురించి విపరీతమైన ప్రచారం చేశారు. ఇది తన బలాన్ని చెప్పటం. తెలుగుదేశం మేనిఫెస్టోను పదే పదే ప్రస్తావించారు. అమలు కాని హామీలను జనానికి గుర్తు చేశారు. ముఖ్యంగా 2000 రూపాయల నిరుద్యోగ భృతి ఇస్తామంటూ chandrababu చేసిన వాగ్దానాన్ని పదే పదే గుర్తు చేసి ఇరకాటంలో పెట్టారు. చివరకు 3 ఏళ్ల ముందు ఓ 1000 రూపాయలు భృతి కింద చెల్లించాల్సిన పరిస్థితిని కల్పించారు. ఇది ప్రత్యర్థి బలహీనతను బయటపెట్టి ఇలా తన ఎజెండాను దిగ్విజయంగా అమలు చేశారు. chandrababuకు ఉన్నంత మీడియా బలం తనకు లేదని తెలుసు. అందుకే ఆచితూచి హామీలు ఇచ్చారు. మీడియాతో మాట్లాడినప్పుడు కూడా జాగ్రత్తగా వ్యవహరించారు. ఆయన ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు ఓ ఇంటర్వ్యూలో అమరావతిని రాజధానిగా కొనసాగిస్తారా అని రిపోర్టర్ అడిగారు. ఇదొక క్యాచ్ 2020 సిచ్యువేషన్, సందిగ్ధమైన పరిస్థితి అంటూ జగన్ ఆ ప్రశ్నను దాటవేశారు. తాను ఏమరపాటుగా ఉంటే తొక్కి నారతీయటానికి chandrababu అనే ఓ పెద్దాయన ఉన్నాడని జగన్కు తెలుసు. అందుకే ప్రతి అడుగులో జాగ్రత్తగా ఉన్నారు. తనకు మాత్రమే విశ్వసనీయత ఉందని చెప్పడానికి శతధా ప్రయత్నించారు.
ఆ విషయంలో విజయం సాధించారు కూడా. వచ్చే ఎన్నికల్లో మళ్లీ వైకాపా గెలుస్తుందని సర్వేలు చెబుతున్నా జగన్ రిలాక్స్ కావడం లేదు. ఓ చిన్న అవకాశమిచ్చినా chandrababu దానిని సద్వినియోగం చేసుకుంటారని ఆయనకు తెలుసు. ఓడిపోతారేమోనని డౌట్ వచ్చినా సిట్టింగ్ ఎమ్మెల్యేలందరినీ మార్చేస్తున్నారు. టికెట్లు రాని వాళ్లంతా వైరి పక్షంలో చేరుతున్నారని తెలిసినా పట్టించుకోవటం లేదు. బీజేపీ, తెలుగుదేశం, జనసేన కలిసి పోటీ చేసినా తాను మళ్లీ అధికారంలోకి వచ్చి తీరాల్సిందేననే పట్టుదలతో వైకాపా అధినేత ఉన్నారు. ఇలా జగన్ను నిరంతరం అప్రమత్తం చేసి ఆయన విజయానికి కారణమవుతున్నారు chandrababu. ఓ నాయకుడి బలానికి ఆయన ప్రత్యర్థే కారణం కావటం ap రాజకీయాల వైచిత్రి. ఇక తాజాగా జరుగుతున్న పరిణామాలన్నీ చూస్తుంటే ఈసారి కూడా అఖండ మెజారిటీతో వైసీపీ ప్రభంజనం కళ్లకు కట్టినట్టు కనిపిస్తోంది అంటున్నారు కొందరు రాజకీయ విశ్లేషకులు. చూడాలి మరి.